Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం, ప్రకృతి అంతరంగంలో అన్వేషణ. ప్రాచీన భారతదేశంలో అన్వేషణ రంగంలో బాహ్యం నుండి అంతరంగానికి మారిన కారణం మానవుడి ఆలోచన ధోరణి. దాని ప్రాముఖ్యత వివరిస్తూ swami vivekananda ఈ విధంగా అన్నారు. సందేశ తరంగిణి 342వ పేజీలో ఉంది. జిజ్ఞాసులైన గ్రీకులు, యూరోపియన్లు జీవం అంటే ఏమిటి అనే ప్రశ్న మొదలుకొని అనేక పవిత్రమైన సమస్యలకి బాహ్య ప్రపంచంలోనే పరిష్కారం అన్వేషింప ప్రయత్నించారు. మన పూర్వులు కూడా అలాగే చేశారు. వారు కూడా యూరోపియన్ల వల్లనే విఫలరైనారు. కానీ పాశ్చాత్యులు ఇక ఏ ప్రయత్నము చేయక అక్కడే నిలిచిపోయారు. జనన మరణాలనే ఈ మహాసమస్యల పరిష్కారం కొరకు బాహ్య ప్రపంచంలోనే వెతుకుతూ బురదలో దిగబడినట్లు అక్కడే ఆగిపోయినారు. మన పూర్వులు కూడా ఇది అసాధ్యమని కనుగొన్నారు. కానీ ఆ పరిష్కారాన్ని తెలుసుకోవటానికి ఈ ఇంద్రియాలు ఎంతమాత్రం సమర్థవంతం కావని ధైర్యంతో ప్రకటించారు. ఈ నిర్ణయం ఉపనిషత్తుల్లో కనపడినంత మిన్నగా వేరెక్కడా లేదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, ఎక్కడ నుండి మనస్సుతో సహా వాక్కు వెనుకకు మరలి వస్తుందో అంటుంది తైత్తరీయం 2లో 4వ మంత్రం. న తత్ర చక్షుర్గచ్చతి న వాగ్గచ్చతి, ఎక్కడికి ఈ చక్షువులు వాక్కు పోజాలవు అంటుంది కేనలో 1లో 3వ మంత్రం. ఈ విధంగా ఇంద్రియాలు పూర్తిగా అసమర్థములని ప్రకటించే వాక్యాలు చాలా ఉన్నాయి. కానీ వారంతటితో ఆగిపోక నరుడి అంతరంగ ప్రకృతి మీదకి దృష్టి మరల్చి తమ ఆత్మ వలన సమస్య పరిష్కారం సాధించటానికి యత్నించారు. అంటే బాహ్య ప్రకృతిలో ఏమి చేయటానికి వీలు లేకపోవటం చేత, ప్రత్యుత్తరం కానీ ఆశ కానీ దొరకకపోవటం చేత వారు దృశ్య ప్రకృతిని పూర్తిగా వదిలివేశారు. ఈ నిర్జీవమైన జడ పదార్థం సత్యాన్ని తెలుపలేదని వారు గ్రహించారు. నరుడిలో ప్రకాశించే ఆత్మవైపు మరలి అక్కడ సమస్య పరిష్కారం కనుగొన్నారు. అనేక విజ్ఞాన క్షేత్రాల్లో గ్రీకుల కాలం నుండి అగ్రగాములుగా ఉన్న పాశ్చాత్యులు ఇన్ని వేల సంవత్సరాలుగా ఈ అన్వేషణ రంగంలో మాత్రం వెనకబడటానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తూ ప్రొఫెసర్ మాక్స్ ముల్లర్ ఈ విధంగా సమాధానమిచ్చారు.
3 Lectures on the Vedanta Philosophy, London, 1894, page 7లో ఉన్నది. గ్రీకుల కంటే, మధ్యయుగపు వారి కంటే, ఆధునిక తత్వవేత్తల కంటే భారతీయ తత్వవేత్తలకు ఆత్మను గురించి మిన్నగా తెలుసునన్నది మీకు ఆశ్చర్యంగా తోచవచ్చును. ఆకాశంలోని చుక్కలను చూపే దుర్బిణులు ఎంత మెరుగుపడినా ఆత్మను వీక్షింపగలిగే విధానాలను మనం ఏమాత్రం వాడుకోలేదని జ్ఞాపకం పెట్టుకోవాలి.